శ్రీ పద్మావతి అమ్మవారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున దేవాదాయ శాఖ మంత్రి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి పట్టు వస్త్రాల సమర్పణ. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని గురువారం రాష్ట్ర ప్రభుత్వం తరపున దేవాదాయ శాఖ మంత్రి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయానికి చేరుకున్న మంత్రివర్యులకు టీటీడీ ఈవో శ్రీ శ్యామలరావు, జేఈఓలు శ్రీ వీరబ్రహ్మం, శ్రీమతి గౌతమి, సివిఎన్ఎస్ఓ శ్రీధర్, ఆలయ అర్చకులు సాంప్రదాయబద్ధంగా స్వాగతం పలికారు. అమ్మవారి దర్శనానంతరం ప్రసాదాలు అందజేశారు. అనంతరం మంత్రివర్యులు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తరపున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం తన పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నట్లుగా తెలియజేశారు. ఈ అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలియజేశారు. అందరిలో ఒకరిగా అమ్మవారికి దర్శనం చేసుకునే నేను పట్టు వస్త్రాలు సమర్పించే ఘటనలను టీవీలో చూడడం, పత్రికల్లో చదవడమే చేశా. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తరపున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించే అవకాశం రావడం నా తల్లిదండ్రుల పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడికి రుణపడి ఉన్నానని అన్నారు. గురువారం రోజున తిరుమలలో శ్రీవారి నేత్ర దర్శనం చేసుకోవడం, అదే రోజున శ్రీ పద్మావతి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం ఆనందంగా ఉందని అన్నారు. సీఎం చంద్రబాబు ఆలోచనల మేరకు రాష్ట్రంలో అన్ని దేవాలయాల్లో మెరుగైన మార్పులు తీసుకువచ్చేలా చర్యలు చేపట్టామని మీడియాతో మాట్లాడారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా భక్తుల కోసం టీటీడీ అన్ని వసతులు కల్పించిందని అన్నారు. రాష్ట్రంలో వర్షాలు సమృద్ధిగా కురిసి సస్యశ్యామలంగా ఉండాలని, రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని ప్రార్థించినట్లుగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ deputy E O Shri Govindarajan, V G O Shrimati Sadalakshmi, A V S O Y Satish Kumar, ఇతర అధికారులు పాల్గొన్నారు.
కాదు, మొబైల్స్ వచ్చేసి మీరు ముందుకు వెళ్ళి చేతులు కొంచెం వెనకాల తీసుకో. కార్తీకేనా ముందు ముందు పోతాడా? మేం కాదా? కార్తీకే ముందు పోయేది, మేమంతా కాదు. సైడ్ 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 శాంతం పోయిరా. బాబు స్వామి కొంచెం వెనకాల. బాబా నా ఆన్సర్. మళ్ళా ముందుకు వచ్చారు బంధురా. అందరూ బ్యాక్ రండి బంధురా.
బాయ్ బా.
స్వామి సైడ్ జరగండి.
సార్ సార్ బాయ్ బా బాయ్ బా అట్లే వచ్చాను బా, అట్లే వచ్చాను బా, రండి రండి.
తిరుమల రాలా? తిరుమల వస్తాను.
అన్నగారు.
ఈరోజు ఒక మహాపర్వదినం. నా జీవితంలో ఇది ఒక మరుపురానటువంటి సంఘటనగా గుర్తుండిపోతుంది. తిరుచానూరు అమ్మవారి బ్రహ్మోత్సవాలని ఎప్పుడో చిన్ననాడు చూడడమే తప్ప తర్వాత ఎప్పుడు వినడమే. మధ్య మధ్యలో కుటుంబ సభ్యులతో వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్ళేవారు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు వారు రావాల్సినటువంటి సందర్భం ఈ బ్రహ్మోత్సవాల్లో అమ్మవారికి ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు ఇవ్వాలి. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వారు రాలేక దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్న నాకు ఈ అవకాశం కల్పించడం అనేది ఒక మహత్తరమైనటువంటి గుర్తుండిపోయేటువంటి కార్యక్రమం. ఎందుకు అంటున్నానంటే అనేక సందర్భాల్లో అమ్మవారికి పట్టు వస్త్రాలు ఇచ్చేటువంటి రోజుల్ని, కార్యక్రమాలని మీడియా ద్వారా చూస్తూ వచ్చేవాడిని. ఈరోజు నేనే ప్రభుత్వం తరఫున అమ్మవారికి పట్టు వస్త్రాలను ఇచ్చేటువంటి మహద్భాగ్యం నాకు కలిగింది అని అంటే అది మా తల్లిదండ్రులు చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం, అలాగే ఇవాళ మా ముఖ్యమంత్రి గారి యొక్క ఆశీస్సులు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఒక విషయం ఈరోజు ఉదయం కూడా నేను తిరుమలలో కూడా చెప్పాను. కార్తీక మాసంలో గురువారం రోజు స్వామివారి నేత్ర దర్శనం చేసుకుని కార్తీక బ్రహ్మోత్సవాల్లో పద్మావతి అమ్మవారు అలివేలు మంగ అమ్మవారికి పట్టు వస్త్రాలను ఇచ్చేటువంటి మహద్భాగ్యం ఈరోజు నాకు కలగడం అంటే ఇది అదృష్టంగా భావిస్తున్నాను.
చేయి చేయి పైకెత్తు.
ఇవాళ అన్ని దగ్గరలో కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఆలయాల్లో కూడా మెరుగైనటువంటి పరిస్థితులు రావాలన్నదే ముఖ్యమంత్రి గారి ఆలోచన. అన్ని ఆలయాలను కూడా ప్రక్షాళన చేస్తున్నాం. అన్నింటిలో కూడా ఆధ్యాత్మికత, వైదిక సిద్ధాంతపరమైనటువంటి కార్యక్రమాలని ఇవాళ మొదలుపెట్టాం, చేస్తూ వస్తూ ఉన్నాం.
నాన్న చేయి నాన్న.
నాకు ఇక్కడికి వచ్చినప్పుడు ఒక సంఘటన గుర్తుకొస్తుంది. ఈరోజు నన్ను ఇక్కడికి కార్యక్రమంలో వచ్చినప్పుడు మా ఈఓ గారు శ్యామలరావు గారు, మా జేఈఓలు వీరబ్రహ్మం గారు, గౌతమి గారు, ఇతర డిప్యూటీ ఈఓలు, అనేక మంది అధికారులు, విజిలెన్స్ అధికారులు అందరూ వచ్చి అమ్మవారికి పట్టు వస్త్రాలు ఇచ్చే దానిలో నన్ను కలిపి తీసుకుపోవడం జరిగింది. ఒకరోజు నేను అప్పుడు కూడా శాసనసభ్యుడిని, ఆలయానికి వచ్చి అమ్మవారి పేరుతో పుస్తకాలు ముద్రించి పది మంది వచ్చిన భక్తులకి పంపి పంచడానికి డిప్యూటీ ఈఓ గారికి హ్యాండ్ ఓవర్ చేయడానికి వస్తే, ఆ రోజు డిప్యూటీ ఈఓ గారు, మీరు వేయించి ఇచ్చే పుస్తకాలను మేము పంపిణీ చేయడానికి మాకు సమయం చాలదు, మేము ఇవ్వలేము, మీరు అక్కడ పక్కన పెట్టిపోండి, ఎవరైనా అడిగితే ఇస్తాము, లేకుంటే లేదు అని చెప్పి అప్పుడున్నటువంటి డిప్యూటీ ఈఓ గారు చెప్పడం జరిగింది. మరి ఈరోజు ఆ తల్లే ఆమెకు పట్టు వస్త్రాలు ఇప్పించుకోవడానికి నన్ను ఎంపిక చేసుకుని ఆలయ మర్యాదలతోటి, ప్రభుత్వ మర్యాదలతోటి, గౌరవంతో ఇవాళ లోపలికి పిలిపించుకున్నదంటే ఇది ఒక భాగ్యం.